మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ 5 సంవత్సరాల కాలంలో కూడా బీసీలకు మహోన్నత స్థానం అందించారు. పిల్లల చదువుల కోసం విద్యతోనే ఏదైనా సాధించవచ్చని విద్యా ప్రోత్సాహం చేసిన ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి. తిరిగి మనం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన పరిస్థితి అయితే మనకు ఉంది. అలాగే మన భీమవరం అభివృద్ధి చేసిన మన ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్‌ను కూడా గెలిపించుకోవాలని, అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా మన గూడూరు ఉమాబాలను కూడా గెలిపించుకోవాలని మన రజక కార్పొరేషన్ జిల్లా డైరెక్టర్ రేవూరు గోగురాజు, భీమవరం పట్టణ అధ్యక్షుడు చింతాడ శ్రీనివాస్ కొవ్వాడ అన్నవరంలో ఈరోజు ప్రచారం చేపట్టారు. అందులో భాగంగా ప్రతి ఇంటింటికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి అందించిన పథకాలు పూర్తి స్థాయిలో వివరణ చేశారు. అలాగే భీమవరం అభివృద్ధి పాటలో నడిపించారే విషయంలో అన్నింటినీ కూడా అక్కడ ఉన్న రజక సోదరులు కూడా ప్రతి విషయం కూడా క్షుణ్ణంగా తెలియజేయడం జరిగింది. అయితే మన గ్రంధి శ్రీనునే గెలిపిస్తామని ప్రజలందరూ కూడా ముందుకు వచ్చిన సందర్భం ఉంది.
అసలు బీసీ గుర్తుకు వేస్తారా మీరు? రెండు ఓట్లు కూడా ఫ్యాన్. మీకు ఏమైనా వస్తే అందుబాటులో ఉంటాను, భీమవరంలో ఉన్నాను. అది దృష్టిలో పెట్టుకుని కులవృత్తి మానేసి మనం పిల్లల్ని బాగా చదివించి గన్సీర్ గారు చేపడం. ఏం చేస్తారు? బాగానే ఉన్నారా? మరి ఖచ్చితంగా మనకి జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయాలి. వేస్తారు కదా? మీరు ఎవరైనా చెప్పిన గారు పంపించారు మీకు. రజకులందరూ కూడా మూట ఎత్తుకుంటాం, బట్టలు ఉతుకుతాం అనేది మానేయాలని నా కోరిక. నేనైతే అది చెప్తాను మీకు, ఎవరికైనా సరే. బానిసతత్వం మానేద్దాం, మన పిల్లల్ని చదివిందాం. మనం ఏదో రకంగా ఒకళ్ళ ఇంట్లో వాళ్ళకి ఉద్యోగం చేస్తే చాలు, అది సరిపోద్ది. ఎంత చేసినా, గొడ్డు చాకరీ, ఎట్టి చాకరీ చేసినా, ముట్టుగుడ్డలు ఉతికినా మనకి పోయింది. నిజం నేను చెప్పేది అది. ఇప్పుడు ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి. అది విముక్తి చేయడానికి ప్లాన్ చేస్తున్నాం, తప్పకుండా చేస్తాం. తీసుకుంటున్నాం, జీవో ఒకటి వస్తుంది. ఒకవేళ భవిష్యత్తులో ఇప్పుడు రాకపోవచ్చు, ఇంకా ఎలక్షన్ అయిన తర్వాత ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఒక నెలలో వాలంటీర్ లేకుండా చేశాడు. చంద్ర ఏది వేయలే కదా మనం జగన్ అది వద్దంటున్నాను.
పెన్షన్ ఒకటి.
ఒకటి ఇంకేం రావట్లేదా?
2000 ఏంటంటే లోన్ రోగం.
బాబు.
ఈ రజక సంఘానికి పెద్ద ఆయన అన్నారు కదా.
అవును, చెప్పాను కదా ఇందాకే. ఇక్కడ రెడ్డి గారికి ఏమని కోరుతున్నారు? తీసుకున్నారు, జగన్కి వేస్తారు కదా, రెండు ఓట్లు కూడా జగన్కి వేస్తారు కదా, అది మర్చిపోకండి ఏమ్మా. అది ఇప్పుడు మీకు ఏమవుతుంది, పథకాలు ఏమైనా వస్తున్నాయా? డ్వాక్రా మహిళలు కానీ ఏమైనా వస్తున్నాయా? మీకు చేసి రేపు పొద్దున్న యాంటీగా చేస్తే కొద్ది ఇబ్బంది.
ఇచ్చిన పార్టీ జగన్మోహన్ రెడ్డి మీకు తెలుసు. రోజు కూడా జగన్మోహన్ రెడ్డి కూడా అంతే ఇస్తారు. అవతల వాళ్ళ దగ్గర ఇస్తే తీసుకోండి. మీరు దిక్కులు అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇంకోసారి వస్తే సరిపోతుంది. ఓట్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారు గేసి గెలిపించండి. అందుకు డాక్టర్ తప్పకుండా రెండు ఓట్లు కూడా వేమ్మ తల్లి ఫ్యాన్. ఓకే. భీమవరం నియోజకవర్గం కొవ్వాడ అన్నవరం గ్రామాలకి రజకులు కుటుంబాలందరినీ కలయటం జరిగింది. అలాగే మన గ్రంథి శ్రీనివాస్ గారి గురించి కూడా చెప్పడం కూడా జరిగింది. అలాగే గూడూరు ఉమాబాల గారి గురించి కూడా చెప్పడం కూడా జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళి వారు అందరూ కూడా వైఎస్ఆర్సీపీ గ్రంథి శ్రీనివాస్ గారికి ఒక ఓటు, అలాగే గూడూరు ఉమాబాల గారికి ఒక ఓటు వేయటం జరుగుతుందని చెప్పడం కూడా జరిగింది. వారందరూ కూడా ప్రతి ఒక్కరిని కూడా మాట్లాడటం కూడా జరిగింది. అలాగే ఆ ఊరు ప్రెసిడెంట్ గారిని, ఈ ఊరు పెద్దలందరినీ కూడా కలిసి మాట్లాడటం కూడా జరిగింది. ఆ అందరూ కూడా వైఎస్ఆర్సీపీకి ఏకదాటిగా వేస్తామంటే మేము మాకేం ఇబ్బంది ఏమీ లేదు. ఎందుకంటే బీసీ కులాలను గౌరవించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన చెప్పిన ప్రకారంగా అలాగే వెళితే పలకరించే వ్యక్తి గ్రంథి శ్రీనివాస్ గారు. మరి ఎప్పుడు ఎవరెళ్ళినా పలకరించే వ్యక్తి గ్రంథి శ్రీనివాస్ గారు. అందుకు తప్పకుండా రెండు ఓట్లు కూడా వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తుకేసి గెలిపిస్తామని కోరుకుంటున్నారు.
భీమవరం మండలం కొవ్వాడ గ్రామంలో ఓ రజక వీధిలో ఈరోజు ఎన్నికల ప్రచారం ప్రారంభించాం. అలాగే రజక సమస్యలు ఎన్నో తెలుసుకున్నాం. అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో రజకులందరికీ చేయూత పథకం, అన్ని రకాల పథకాలు కూడా అందినాయని రజక సోదరుమణులు సోదరులు కూడా చెప్పారు. అలాగే ఈరోజు రేపు జరిగే ఎన్నికల్లో మన ఎమ్మెల్యే గారు గ్రంధి శ్రీనివాస్ గారిని, అలాగే ఎంపీ అభ్యర్థి గూడూరు ఉమాబాబు గారిని రజకులందరూ గెలిపించి భారీ మెజార్టీతో గెలిపిస్తారని మేము ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. అలాగే రజక సోదరుమణులు అంటే మేము ఉన్నామని ఎక్కడికి వెళ్ళినా సరే అదే పదే పదే సార్లు జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలని చెబుతున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎంగా చూడాలని, అలాగే గ్రంధి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే గారు కాక మినిస్టర్గా ఉండాలని మేము ప్రత్యేకంగా రజకుల తరఫున కోరుతున్నాం. రజకులందరూ కూడా వైఎస్ఆర్సీపీ వెంటే ఉన్నారని మేము ప్రత్యేకంగా కోరుకుంటున్నాం.
గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, గ్రంధి శ్రీనివాస్ గారి నాయకత్వం.